ఇందువదన కుందరదన నందగమన మధురవచన. వావ్, ఓ దువ్వెన, వావ్. హలో కామ్రేడ్స్, మ్యాటర్ ఏంటంటే నేను కొంచెం చిన్న పని మీద యూనియన్ బ్యాంక్ దగ్గరకు వచ్చాను. మా మా ఫ్రెండ్ గారిది కొంచెం గోల్డ్ లోన్ ఉంటే అది రెన్యువల్ చేస్తారో లేదో కనుక్కోమంటే కనుక్కోవడానికి వచ్చాను అనమాట. ఈలోపు బ్యాంక్ వెళ్ళక ముందే నాకు ఎంట్రన్స్లో మా కుమారస్వామి కనపడ్డాడు. కుమారస్వామి ఏమైందంటే మన పోలీస్ స్టేషన్ దగ్గర షాప్ ఉండేది, కటింగ్ షాప్, మీకు తెలిసిందే కదా. అయితే కొంచెం రోడ్ వైండింగ్ పనుల వల్ల, అంటే అశ్వారావుపేట అభివృద్ధిలో ముందుకెళ్ళడం కోసం కొన్ని త్యాగాలు చేయాల్సి వచ్చింది. అందులో కుమారస్వామి షాప్ కూడా వెళ్ళింది.
మన షాపు ఇంతకుముందు పోలీస్ స్టేషన్ ముందు హనుమాన్ హెయిర్ స్టైల్ ఉండేది కదా, దాన్ని ఇప్పుడు రోడ్డు వెండింగ్లో డిస్టర్బ్ అయ్యి రోడ్డు వెండింగ్లో తీసేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు యూనియన్ బ్యాంక్ దగ్గరకు మార్చబడింది. భగత్ సింగ్ సెంటర్లోకి అందరూ విజిట్ చేయగలని కోరుతున్నాం.
ఈ విధంగా కుమారస్వామి షాప్ ఇక్కడ మార్చిందన్నమాట. కాబట్టి మీరు వచ్చి విజిట్ చేయండి. నేను కూడా కొంచెం నేను వచ్చిన పని మీద కొంచెం యూనియన్ బ్యాంక్ వెళ్ళి వస్తాను. అక్కడ పని జరిగిద్దో లేదో చూసి, లోపల కెమెరా తీసుకెళ్ళడం బాగోదు, అంటే ఎంట్రీ ఉండదు కదా కెమెరాతో బ్యాంకులో బ్లాగులు తీయడం. కాబట్టి నేను అలా వెళ్ళి బ్యాంకులోకి వెళ్ళి పని చూసుకొని వచ్చిన తర్వాత మాట్లాడదాం. హలో మిత్రమా, నువ్వు చెప్పినట్టే బ్యాంక్ వెళ్ళాను. నీకు ఫోన్ చేద్దామంటే నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఇది సైబర్ నేరగాళ్ళ పన్నాగం కావచ్చు, ఇది సైబర్ నేరగాళ్ళ పన్నాగం కావచ్చు అని చెప్పి అటు నుంచి వాయిస్ వస్తుంది తప్ప నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అది రింగ్ అవుతుందా, నాకు వార్నింగ్ ఇస్తుందా, నాకేం అర్థం కావట్లేదు. కాబట్టి నీకు ఈ వాయిస్ మెసేజ్ పంపుతున్నాను. గోల్డ్ లోన్ రెన్యువల్ చేస్తా అని చెప్పారు. దానికి bank passbook, Aadhaar card xerox, pass photo, దాంతోపాటు చెక్ కూడా కావాలన్నారు. చెక్ కావాలంటే మళ్ళీ అక్కడ అప్లై చేసినప్పుడు ఇచ్చేస్తారంట. కాబట్టి ఈ ఈ రెన్యువల్ నేను వచ్చి చేయించుకుంటామని చెప్పి నేను అనుకుంటున్నాను. అక్కడ నువ్వు క్షేమంగా ఉన్నాను నేను తలుస్తున్నాను, ఇక్కడ నేను కూడా క్షేమంగానే ఉన్నాను. కాబట్టి నా కాళ్ళకి నీ కోటి కోటి వందనాలు. ఇట్లు నీ ప్రాణమిత్రుడు. అది కామ్రేడ్స్, ఈ విధంగా మా ఫ్రెండ్ గాడి గోల్డ్ లోన్ మొత్తం కనుక్కొని ఆడికి మొత్తం డీటెయిల్స్ మొత్తం ఇచ్చేసాను అనమాట. స్నేహం కోసం ఆ మాత్రం చేయకపోతే ఎలాగా చెప్పండి. ఆడు పాపం ఎక్కడ ఉండదు మొత్తం కన్ఫర్మ్ చేసుకుంటే వద్దామని చెప్పి ఆడు ప్లాన్ చేసిండు. ఆడి కోసం మనం వెళ్ళి వాళ్ళ ఆ పని మొత్తం కనుక్కొని క్లారిటీగా తీసుకొని వచ్చేసాం అనమాట. ఆ తర్వాత చెప్పాను కదా కుమారస్వామి షాపు మార్చారని చెప్పేసి, అది చాలా వరకు షాపులు రోడ్డు వైండింగ్ వైండింగ్ చేయడం వల్ల చాలా షాపులు తీసేశారు. ఫ్యూచర్లో మళ్ళీ వీళ్ళందరికీ సపరేట్ మళ్ళీ కాంప్లెక్స్ అవి కడతారని చెప్పి ఊర్లో టాక్ నడుస్తుంది. మరి అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు, కానీ తప్పదు, కొన్నిసార్లు కొంచెం బాధగా ఉన్నా కూడా మనం ఏం చేయలేం. ఇది కామ్రేడ్స్, ఇది వాళ్ళ వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Tata, bye, see you.